ప్రజల బాగోగులు వదిలేసి జగన్ పై ప్రభుత్వం నిందలు వేస్తోందన్నారు మాజీ మంత్రి పేర్ని నాని. గత ప్రభుత్వ హయాంలో సీఎం క్యాంప్ ఆఫీసులో ఎగ్ పఫ్ల కోసం మూడు కోట్ల అరవై మూడు లక్షల రూపాయలు ఖర్చు పెట్టారని తప్పుడు ప్రచారం చేస్తున్నారంటూ మండిపడ్డారాయన. సీఎం చంద్రబాబుకే చిత్తశుద్ధి ఉంటే ఆ లెక్కలన్నీ బయట పెట్టాలంటూ డిమాండ్ చేశారు. రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది కాలం మధ్య చంద్రబాబు ప్రభుత్వ హయాంలో బల్లులు, బొద్దింకలు, ఎలుకల్ని పట్టుకోవడానికి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారన్నారు ఆయన.
సమస్యల మీద, మీరు ఇచ్చిన వాగ్దానాల మీద, ప్రభుత్వాన్ని ఒళ్ళు జాగ్రత్త పెట్టుకుని నడిపే దాని మీద దృష్టి పెట్టమని హితవు పలుకుతున్నాం. జిఏడి శాఖ మాత్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని ఛాలెంజ్ చేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారి మీద తప్పుడు ప్రచారాలు, ఎలుకలు ఎలుకలు పట్టుకుంటా కోటి రూపాయలు, లేదా పఫ్ఫులు తింటాక మూడు కోట్లు, ఎస్ ఇవన్నీ కూడా మీరు అధికారికంగా మీరే ఆ శాఖ మంత్రి కాబట్టి మీరు ఆ దస్త్రాలన్నీ బయట పెట్టండి, గవర్నమెంట్ పద్దులన్నీ కూడా బయట పెట్టమని చెప్తున్నారు.